నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వివిధ రూపాలలో ఆందోళన చేస్తున్నారు. అధికారులతో జరిగిన చర్చలు విఫలం కావడంతో సమ్మెను కొనసాగిస్తున్నామని వైద్యులు ప్రకటించారు. డాక్టర్ల సమస్యను పరిష్కరించేలాగా మీరు చొరవ చూపి అధికారులకు తగు విధంగా ఆదేశాలను జారీ చేయాలని, డాక్టర్ల న్యాయమైన కోరికలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
అందరికీ కూడా సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున సంపూర్ణమైన సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటిస్తాను. నేను ఈ ధర్నా చౌక్ లో మీరు ప్రారంభించినప్పుడు మొన్న కూడా వచ్చా. మేము సిఐటియు ఒకటే కాదు, మన వైద్య ఆరోగ్య రంగంలోని వివిధ విభాగాల సంఘాలు 15 దాకా ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికీ కూడా గౌరవ అధ్యక్షుడిని. 108, 104, 102, National Health Mission, second ANMs, NHM staff nurses, AYUSH, Talli Bidda Express, అట్లాగే ఎన్టీఈపి, ఈ విభాగాలను ఎంఎల్హెచ్పిల్లో కూడా ఒక విభాగానికి సంబంధించి నేను బాధ్యత వహిస్తాను.
మాకంటే మీరే ఎక్కువ చెప్తున్నారండి వీటి గురించి.
వాళ్ళందరి తరఫున కూడా మీకు సంఘీభావాన్ని తెలియజేస్తున్నా. మీ పోరాటానికి రాబోయే కాలంలో వైద్య ఆరోగ్య రంగంలో ఉన్న ఇతర పారామెడికల్ సిబ్బంది అంతా కూడా మీతో పాటు నిలబడతారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తాను. పోరాటం ఏది కూడా వృధా పోదు, గుర్తుంచుకోండి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, డిఫరెన్స్ లో ఉండొచ్చు, తప్పేమీ లేదు. అల్టిమేట్ గా ఒక యునానిమస్ అభిప్రాయంతో ముందుకు వెళ్ళడానికే ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే మన పోరాటాన్ని కొనసాగించే క్రమంలో మన మధ్య చీలికలు తేయడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాలు మనలో ఉన్న కొంతమంది చేయొచ్చు, బయట వ్యక్తులు కావచ్చు. ఈ ప్రభావంలో మనం పడకూడదు. కాబట్టి ఈ పోరాటాన్ని మీకు ముందు మీ పోరాట ఫలితంగానే ప్రభుత్వం పిలిచి చర్చించాల్సిన పరిస్థితి మీరు కల్పించారు. ఈ పోరాటాన్ని కనుక మీరు ప్రారంభించకపోతే ఈ నిన్న జరిగిన, నిన్న ఇప్పుడు జరిగిన చర్చలు కూడా జరిగేవి కాదు. కాబట్టి దాని మీద మీరు చర్చించారు.
ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విజయవాడలోని దాసరి నాగభూషణం భవన్ నందు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వరరాజు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందర నాజర్జీ, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు చైతన్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర, ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరచూరి రాజేంద్ర, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, ఏఐఎస్సీ రాష్ట్ర కార్యదర్శి నాగార్జున మాట్లాడుతూ ఎన్నికల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే 100 రోజుల్లో వైద్య విద్యకు శాపంగా మారిన జీవో నెంబర్ 107, 108 రద్దు చేస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం పూర్తయిన నేటి వరకు ఆ జీవోలను ఎందుకు రద్దు చేయలేదని ఏఐఎస్ఎఫ్ నాయకులు తెలిపారు.
రాజేంద్రబాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గా మేము పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా నిర్వహించాల్సినటువంటి బాధ్యతలను విస్మరించి కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలకు సీఈఓగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేసేటటువంటి కుట్రలో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకి పీపీపీ విధానం ద్వారా దారదత్తం చేయడానికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆలోచన.
ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యాపారంగా మారిపోయింది. దానికి నిదర్శనమే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచక విద్యా విధానము. ఈ కూటమి ప్రభుత్వం కేవలం విద్యా వ్యవస్థని ప్రైవేటీకరణ చేయాలనే దురుద్దేశంతో ఉంది. దానికి నిదర్శనమే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేస్తూ, కళాశాలను నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తుల చేతిలో విద్యా వ్యవస్థను పెడుతుంది. తద్వారా వాళ్ళకి లాభం చేకూరే విధానం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే మీరు ప్రభుత్వ విద్యా వ్యవస్థను నాశనం చేసి కార్పొరేట్ శక్తుల్ని మీరు ప్రోత్సహిస్తున్నారో ఆ విధానం తప్పుడు విధానం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పేద
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో 17 ప్రభుత్వ వైద్య కళాశాలని సుమారు 8,480 కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. వాటిల్లో 10 కళాశాలల్ని ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి వైద్య విద్యని నాణ్యతగా అందించకుండా ప్రైవేటు వర్గాలకి పప్పు బెల్లాల్లాగా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టే ప్రక్రియని ఈ రోజు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇది చాలా దుర్మార్గమైంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2023-24లోనే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల 5 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. మొత్తం 750 సీట్లు అందుబాటులోకి ఈ రాష్ట్ర విద్యార్థులకు వచ్చాయి. ఆ తర్వాత పాడేరు, పులివెందుల కళాశాలకి 50-50 సీట్ల చొప్పున ఈ ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా మాట్లాడి సీట్లు ఈ రాష్ట్రానికి వస్తా ఉంటే ఈలోపు ప్రభుత్వం మారి.
ఇందులో నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో 10 మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఆధ్వర్యంలో విజయవాడ దాసభవన్ నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే అందులో 5 ప్రారంభమైంది. దాని తర్వాత నారా లోకేష్ గారు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రలో ఆగస్టు 16, 2023 సంవత్సరంలో మేము అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో 100% సీట్లని ప్రభుత్వంగా కొనసాగిస్తాము, కన్నడ కోటాలో ఇస్తాము, 17 కాలేజీల్ని పూర్తిగా ప్రభుత్వం కొనసాగిస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 16 దాటున్నా కూడా కనీసం ఇంతవరకు ఆ జీవో రద్దు చేయలేదు. జీవో నెంబర్ 107, 108 రద్దు చేయకూడదే కాకుండా 10 కళాశాలల్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మకానికి పెడతా ఉన్నారు. ఏ దేశంగా సూటిగా ప్రశ్నిస్తామని కూటమి ప్రభుత్వాన్ని. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు,
విద్య, వైద్య రంగాలు పూర్తిగా ప్రైవేట్ ఆధీనంలోకి వెళ్తున్నాయనే దానికి ఈ చర్యలే నిదర్శనమని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పాఠశాలల నుంచి ఇంటర్, ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు, విశ్వవిద్యాలయాలు అన్ని ప్రైవేట్ పరమైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తాము అందరము ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే చదివామని, ఆంధ్ర ఎస్కేయు, ఎస్వీయు వంటి విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న వారు డాక్టరేట్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉండదని గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం వైద్య విద్యకు పేదలకు దూరం చేసే పద్ధతిలో పీపీపీ విధానాన్ని తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే విరమించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలకు సిద్దమవుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మెడికల్ కాలేజీని అట్టే టైంలో 2021 సంవత్సరంలో పెద్ద ఎత్తున కూడా అన్ని దాంట్లో కూడా ఎన్ఎంసీ రూల్స్ అనుకూలంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో కూడా మెడికల్ కాలేజ్ సీట్లు కూడా భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా పద్ధతిలో ఉన్నటువంటి ఈ సంవత్సరం 2024, 25, 25, 26 మొత్తం 12 కాలేజీలు మళ్ళీ కూడా ప్రారంభించాల్సినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మీనవేషాలు లెక్కిస్తూ వాటిని పూర్తిగా పనులు చేయకుండా వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీని పట్ల కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు, పేద మధ్యతరగతి యొక్క ప్రజలు పొట్టనగొట్టే పరిస్థితి కనపడతా ఉన్నది. ఈరోజు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎక్కడ చూసినా కూడా ఛాలెంజ్ చేస్తాను, ఈ పీపీ వల్ల ప్రైవేటీకరణ జరగదు, పేదలకు నష్టం జరగదు అంటున్నాడు. మరి ఇదే మేము ఈ రోజు వైద్య శాఖ మంత్రిని, కూటమి ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2016లో చిత్తూరు జిల్లాలో అపోలో మెడికల్ కాలేజ్ ని, అపోలో ప్రభుత్వ ఆసుపత్రిని ఈ రోజు వాళ్ళకి ఇవ్వడం వలన ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఓపీ ధరలు ఎక్కడున్నాయి మీరు చూడండి. 70 రూపాయలు, 100 రూపాయలు. ఈ రోజు సామాన్యుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే 70 రూపాయలు తీసుకుని ఓపీకి వెళ్ళాలి. ఎక్స్రే తీసుకోవాలంటే 200 రూపాయలు కట్టాలి. లేకపోతే మిగతా స్కానింగ్ తీసుకోవాలన్నా, ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకున్నా, ఇతర రకాల టెస్టులు తీసుకున్నా కూడా వేలాది రూపాయలు ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో కట్టే పరిస్థితి.
మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి అధికారంలో వచ్చిన రోజు నుంచి తనకలాడుతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మెడికల్ కాలేజీని పేదవాడికి వైద్య విద్య, ఉచిత విద్య అందించాలని సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారం రాగానే పీపీపీ విధానం తీసుకురావడం జరిగింది. ఈ పీపీపీ విధానం వల్ల విద్యార్థి వైద్య విద్యకు దూరం అవడం కాకుండా ప్రజలకు కూడా ఉచిత విద్య అనేది దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు విద్యా సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అన్ని పార్టీలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం పైన మెడికల్ కాలేజీ ప్రభుత్వం మెడికల్ ప్రైవేటీకరణ అనేది అంశం వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో విద్యా సంఘాలుగా మేమంతా కూడా సమైక్యంగా ఏర్పడి ఈ కార్యక్రమం పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమంగా చేయాలని చెప్పి కూడా కార్యాచరణ తీసుకోవడం జరుగుతూ ఉంది. నువ్వు ఏవైతే తీసుకున్నావు ఈ ప్రైవేటీకరణ, పీపీపీ విధానం ప్రైవేటీకరణ ఏదైతే ఉందో,
భారత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రత్యేకమైన నిధుల ద్వారా మీరు ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత తీసుకుని కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడగలరని నాగేశ్వరరావు తెలిపారు. విజయవాడ ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విజయవాడ కృష్ణా బ్యారేజ్ నుంచి నీరు కొన్ని లక్షల క్యూసెక్లు సముద్ర గర్భంలో కలిసిపోతున్నవి. డ్యాం వల్ల నీరుని పొదుపు చేసుకోవచ్చు, ఆనకట్ల వల్ల పిల్ల నీరుని ఆపగలరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏర్పాటు జరిగింది. అందులో భాగంగా కృష్ణానది పరివాహక ప్రాంతం ఒక పక్క అమరావతి, విజయవాడ నగరం ఉన్నవి. దగ్గరలోని గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా కూడా ఉన్నవి. ఇక్కడ జనాభాను చూసుకుంటే కోటి జనాభాకు పైగా ఉన్నారు. సాగునీరు, త్రాగునీరు అవసరం ఉందన్నారు.
చీఫ్ జస్టిస్ శ్రీ గవాయ్ గారి మీద ఈ రోజున మరి నిన్న 6వ తారీఖు అక్టోబర్ 6న మరి ఆయనపై ఒక అగ్రవర్ణాల వారు చెప్పుతో దాడి చేయటం ప్రమాదకరం. భారత రాజ్యాంగానికి కాదు, భారత జాతిని మొత్తం కూడా అవమానపరచడం చాలా ప్రమాదకరంగా మారిపోయింది. అందువల్ల దీనిపై మేము రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఎవరైతే చెప్పు విసిరారో వారికి కఠినమైనటువంటి కారాగార శిక్ష విధించి భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఒక భారత ముఖ్యమైన చీఫ్ జస్టిస్ ముఖ్య మరి అయినటువంటి ఆయనకే మరి సరైనటువంటి రక్షణ లేకపోతే ఇక భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుందని చెప్పి మరి మీడియా మిత్రుల ద్వారా మరి మేము ఖండిస్తున్నాం. మరి దీనిపై ఎందుకంటే అసలు దళితులు కాబట్టి మీరు ఈ విధంగా చేశారా అని చెప్పి మేము మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అతను ఎవరైనా అవ్వచ్చు, మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, కానీ కావచ్చు రాజధానికి వచ్చింది, పరిశ్రమలు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, మరి చాలా వస్తాయి. వచ్చినప్పుడు మరి అప్పుడు 3 కోట్ల మంది ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఒక్క కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో 3-4 కోట్ల మంది జనాలు అవుతారు. మరి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఒకసారి మరి మీడియా మిత్రులు ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వచ్చే చెక్ డ్యాములు ఎలా ఉండాలంటే అక్కడ మనకి ఎక్కడైతే జగ్గంపేట నుంచి మనకు పాయ వస్తుంది, అక్కడ నుండి ఒక ప్రాజెక్ట్ చెక్ డ్యామ్ లో ఒక 10 కిలోమీటర్లు ఒకటి కట్టుకుంటా ఆ ఉన్న వాటర్ అయితే నిల్వ ఉంటుందో ఆ వాటర్ని చెరువుకు మళ్ళిస్తే చెరువులు కూడా భూసారం పెరిగి పవిత్రమైనటువంటి మన భూ సంరక్షణ కూడా బాగా ఉపయోగపడుతుంది.
vijayawada నగర శివారు వాంబే కాలనీ వాసులు చిరకాల స్వప్నమైన రైల్వే లైన్ అండర్ బ్రిడ్జిని విజయవాడ ఎంపీ కేశినేని శ్రీనాథ్, స్థానిక శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు బ్రిడ్జి పనులకు కేంద్ర ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ రావడం కోసం కృషి చేసినందుకు స్థానిక వాంబే కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కంచి ధనశేఖర్, తెలుగు యువత, రామరాజు వాంబే కాలనీ అభివృద్ధి కమిటీ నాయకులు మాట్లాడుతూ 22 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న తమ చిరకాల స్వప్నమైన వాంబే కాలనీ నుండి మధురానగర్ కు వెళ్లే రైల్వే లైన్ అండర్ బ్రిడ్జి పనులకు గ్రీన్ సిగ్నల్ రావడంపై వాంబే కాలనీ వాసులు విజయవాడ ఎంపీ శివనాథ్, ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు చిత్రపటాలకు వాంబే కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు, స్థానికులు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బోండా ఉమామహేశ్వరరావు నాయకత్వం, లాలే కూటమి ప్రభుత్వ నాయకత్వం, లాలే కేశినేని చిన్ని గారి నాయకత్వం, లాలే బోండా ఉమామహేశ్వరరావు నాయకత్వం.
బాంబే కాలనీ ప్రజలు కోరుకునే ఈ రోజు హామీ నెరవేర్చిన కూటమి ప్రభుత్వం
లాలే బోండా ఉమామహేశ్వరరావు నాయకత్వం, లాలే కూటమి ప్రభుత్వ నాయకత్వం, లాలే కూటమి ప్రభుత్వ నాయకత్వం, లాలే కేశినేని చిన్ని గారి నాయకత్వం, లాలే బోండా ఉమామహేశ్వరరావు నాయకత్వం.
చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళు ట్రాక్ దాటుతూ చనిపోవడం, ఇదే విధంగా బైకులు కూడా దాటించుకు వెళ్తున్న సమయంలో చాలామందికి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఇటువైపు వెళ్తానికి కారణం ఏంటంటే పైపుల రోడ్ నుంచి సింగ్నగర్ ప్రాంతంలో ట్రాఫిక్ ఎక్కువ. అదేవిధంగా చూసుకుంటే ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు వెళ్ళాలంటే దాదాపుగా 5-6 కిలోమీటర్లు టైం పట్టేస్తుంది. ఇటు చూసుకుంటే 2 కిలోమీటర్లు అయిపోయే విధంగా ఉంది కాబట్టి రైల్వే ట్రాక్ దాటడానికి అందరూ కూడా ఇటు నుంచి వెళ్ళడం జరిగింది. కానీ ఉన్న టయానికి పనులకు వెళ్ళాలన్న దాని మీద అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్న జీవితాన్ని ఇటు రైల్వే ట్రాక్ దాటడం జరుగుతుంది. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. గత ఎమ్మెల్యే కూడా హామీ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఈ 5 సంవత్సరాల్లో మీకు ఇక్కడ సబ్వే ఏర్పాటు చేస్తామన్నారు. మల్లాది విష్ణు గారిని కూడా అడుగుతున్నాం, ఎక్కడ ఏర్పాటు చేశారు? అదేవిధంగా చూసుకుంటే మా సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు గత 2-3 నెలల నుంచి ఇక్కడ వచ్చి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత కేంద్రానికి నివేదిక పంపించి మాకు ఈ విధంగా కావాలని చెప్పి చెప్పడం, వాళ్ళు కూడా స్పందించి మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి చొరవతో, మన ఎమ్మెల్యే గారి చొరవతో వెంటనే దాన్ని శాంక్షన్ చేయించి ఒక రూపకల్పన చేసి నిన్న పేపర్ ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే వాంబే కాలనీకి చిరకాలంగా ఎప్పటి నుంచో ఉన్న కోరికని ఈ రోజు నిజం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, అలాగే ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, స్థానికంగా మేము కూడా ఇక్కడ నివాసం ఉంటున్నాం కాబట్టి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి, అలాగే అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ
వ్యర్థాలను వేరు చేసి సేకరించాలని, వర్షపు నీటి నిల్వలు రోడ్డుపై ఉండరాదని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ర అన్నారు. మంగళవారం ఉదయం తన పర్యటనలో భాగంగా Labbipet water tank road, Visalandhra road, BRTS road, ARP road, శివాలయం వీధి, భగత్ సింగ్ రోడ్డు, చల్లపల్లి వారి వీధి, Kedareswarapeta, Ramalingeswarapeta, Lotus landmark, CK Reddy road, Budameru వంతెన, Devinagar main road, Madhuranagar ROB, Ayodhyanagar ప్రాంతాలన్నీ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో న్యాయ వ్యవస్థ పవిత్రమైనదని భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ పై దాడి ప్రజాస్వామ్య విలువలపై నేరుగా జరిపిన దాడి పరిగణించాలని గుడివాడ బార్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. ఈ దాడిని న్యాయవాదులందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నామన్నారు. ప్రజలు అంతిమంగా ఆధారపడాల్సిన వ్యవస్థ న్యాయ వ్యవస్థేనని, వాటికి రక్షణ లేనివాడు ప్రజాస్వామ్య వ్యవస్థలు నిర్వీర్యం అవుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్, మాజీ vice president secretary VVKD Prasad, CH Kutumbarao, Palakurthi Ravikumar, Kranthi Sitaram Prasad, bar association సభ్యులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది అయి ఉండి మన ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పు బూటు విసిరబోవటం అనేది చాలా హేయమైన చర్య. సీనియర్ న్యాయవాది అయి ఉండి సమయం పాటించాల్సింది పోయి తన తీవ్ర అసహనాన్ని ఆ బూటు విసిరబోవటం ద్వారా ఆయన తన నిరసన తెలియజేశారు. దానికి కూడా మన న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి వారు చాలా సంయమనం పాటించి ఎటువంటి చర్యలు తీసుకోవద్దు ఆ వ్యక్తి మీద అని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ న్యాయ వ్యవస్థలో పార్ట్ అండ్ పార్సిల్ గా ఉన్న మేము న్యాయవాదులుగా ఉండి సహచర న్యాయవాది తప్పు చేసినప్పుడు దాన్ని ఖండించకపోతే అది పద్ధతి కాదని చెప్పి ఈ గుడివాడ బార్ అసోసియేషన్ నుండి మేము తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఈ రోజున మా విధులను బహిష్కరించడం జరిగింది గుడివాడ బార్ అసోసియేషన్ తరఫున. అలాగే ఆ సదరు సీనియర్ న్యాయవాది మీద కూడా వృత్తిపరమైన చర్యలు తీసుకుని వారిని చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము సజెస్ట్ చేస్తున్నాము.
నిన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతున్న సందర్భంలో ఒక సీనియర్ న్యాయవాది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటు విసరడానికి ప్రయత్నం చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాన్ని ఖండిస్తూ ఈ రోజు గుడివాడ బార్ అసోసియేషన్ నిరసన వ్యక్తం చేస్తూ బాయ్కాట్ చేయడం జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా ఒక న్యాయ వ్యవస్థ మీద ఇలా దాడి చేయడానికి, న్యాయమూర్తి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా హేయమైన చర్య. దాన్ని న్యాయవాదులు అందరూ కూడా ఖండిస్తున్నారు. అలాగే అతని మీద సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ తగిన చర్య తీసుకుని న్యాయ వ్యవస్థ విలువను కాపాడవలసిందిగా మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతుండగా సుప్రీంకోర్టులో కోర్టు హాల్లోనే జడ్జి గారు చెప్పిన దాన్ని విభేదిస్తూ సహచార న్యాయవాది తన బూటును విసిరి అగౌరవపరిచే ప్రయత్నం చేశాడు. ఇటువంటి హేయమైన చర్యని ఖండిస్తూ ఈ గుడివాడ బార్ అసోసియేషన్ ఈ రోజున బాయ్కాట్ నిర్వహించుకున్నాం, బాయ్కాట్ చేసుకున్నాము. అలాగే ఇటువంటి చర్యని జిల్లా ఫెడరేషన్ వారు కూడా ఖండిస్తూ మొత్తం జిల్లా వైడ్గా ఈ రోజున న్యాయస్థానాల్లో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అన్ని కూడా ఈ రోజున బాయ్కాట్ నిర్వహించడం జరిగింది.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం పరిధిలోని 12 మంది బాధిత కుటుంబాలకు 6.23 లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పంపిణీ చేశారు. పలువురు బాధిత కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతం అవుతూ కష్టకాలంలో అండగా ఆదుకుంటున్నారంటూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని పేద వర్గాల సంక్షేమమే సీఎం చంద్రబాబు లక్ష్యమని, గతంలో ఎన్నడూ లేని విధంగా అనారోగ్య సమస్యలతో కష్టకాలంలో ఉన్న పేద వర్గాలకు భరోసాగా ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలిచిందన్నారు. గుడివాడ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో 2,30,00,000 చెక్కులు ఇప్పటి వరకు అందించినట్లు ఎమ్మెల్యే రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో కడియాల గణేష్, సీతయ్య, మల్లి, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
అన్న బాబాయ్ ఒక నిమిషం ఉండు, మన గ్రూప్ ఫోటో దిగుదాం.
గుర్తుపెట్టుకుని బాగా. Thank you అమ్మా. అందరూ అందరూ చంద్రబాబు పేరు గుర్తుపెట్టుకుని చరిత్రలో సరుకులు. ఓకే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.